శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ రానమే. అసాధ్య సాధక స్వామి అసాధ్య సంఖ్యం మహ రామదూతం కృపా సింధు మత్కార సాధకే ప్రభు సువర్చల హనుమతే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి నమస్కరించుకుంటూ మనం ఈ వారం పదమూడవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం ముఖ్యంగా మేషరాశి గురించి గ్రహించినట్లయితే వాళ్ళ జాతక ప్రకారం అనుకూలమైన కాలం అని చెప్పాలి. సంతృప్తిగానే ఉంటుంది. కానీ తొందరపాటు నిర్ణయాలు చేస్తూ ఉంటారు, బాధ్యత రహితంగా వ్యవహరిస్తూ ఉంటారు, కొన్ని విషయాల్లో ఆందోళన చెందుతూ ఉంటారు. ఇవన్నీ కూడా సహజంగా మేషరాశి వాళ్ళకి ఇప్పుడు ఏనాడు స్టార్ట్ అయింది కాబట్టి ప్రభావం ఒక విధంగా కనపడుతూ ఉంటాయి. ఆర్థికంగా పర్వాలేదు అనుకుంటారు, కానీ ఏదో ఒక సమస్య వచ్చి మీద పడుతూ ఉంటుంది. పని వాళ్ళతో కూడా ఇబ్బందులు వస్తూ ఉంటాయి, పనిభారం పెరుగుతుంది. మీ విషయాలు బయటకు వ్యక్తం చేయకుండా ఉన్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. ఈ మేషరాశి వాళ్ళకి ప్రతిదీ ఆలోచన ఉంటుంది. ఆలోచనలో వ్యవహారాలు అన్నీ చేస్తుంటారు, కానీ తగ్గ ఫలితం లేకపోవడం చికాకు పడుతూ ఉంటారు. ఈ రాశి వాళ్ళు చక్కగా నిత్యము విశ్వదైవాన్ని పారాయణ చేసుకోండి. చేసినట్లయితే అన్ని విధాలు కూడా ఉపయోగకరంగా ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. అప్పుడప్పుడు శనికి తైలాభిషేకం కూడా చేయించుకుంటూ ఉండండి, అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్ళకి సమయం బాగుంది, మంచి సమయం, ఆనందమైంది. గ్రహాలు కూడా పర్వాలేదు అనిపిస్తున్నాయి, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. కానీ చేసే పని మీద ధ్యాస పెట్టండి, శ్రద్ధగా వ్యవహరించండి. నిర్విఘ్నంగా కృషి చేసినట్లయితే అనుకున్న పనులు సాధించగలుగుతారు. విద్యార్థి చదువు మీద శ్రద్ధ వహించగా అనవసర వ్యాపకాలతో కాలం వృధా చేస్తుంటారు. ఉద్యోగస్తుల్ని పై వాళ్ళు ఒత్తిడి పెడుతున్నారు అనుకుంటారు, కానీ వాళ్ళు ఒత్తిడి పెట్టే కొద్దీ మన పనిభారం పెరిగినప్పటికీ కూడా మనకి తొందరగా ప్రతి విషయంలో కూడా ప్రమోషన్ రావడానికి కూడా ఉంటుంది. వాళ్ళని బట్టి వాళ్ళ అన్నిటిని బట్టే మన ప్రయాణం నడుస్తూ ఉండాలి. అంతేగాని వాళ్ళు ఏదో అన్నారని బాధపడినట్టయితే అనుకున్న పనులు ఏమీ సాధించలేకపోతుంటారు. ఈ వృషభ మనకి ఆరోగ్యంలో కూడా చికాకులు అప్పుడప్పుడు ఎక్కువగా ఉంటాయి, వచ్చినా భయపడకండి. ఈ రోజు చక్కగా సుబ్రహ్మణ్య స్వామిని పూజ చేసుకుండండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి గ్రహకూటమి అన్నీ కూడా సక్రమంగా నడుస్తున్నాయి, గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. అనుకున్న పనులు కూడా సాధించగలుగుతారు. డబ్బుకు ఆర్థికంగా అంటే ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. కుటుంబంలో కూడా సందడి కానే వస్తుంది. వివాహాలు కాని వాళ్ళు వివాహ ప్రయత్నం చేయండి, చేసినట్టయితే వివాహం రావడం ఆస్కారం ఉంది. ప్రతి కూడా ఆలోచన జ్ఞానంతో కాబట్టి ఈ రాశి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఇబ్బంది లేకుండా జరిగిపోతూ ఉంటుంది. కానీ నిలబెట్టి పనిచేస్తుంటారు, కష్టపడతారు, కష్ట ఫలితాన్ని కూడా తీసుకోగలుగుతారు. ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా ధైర్యంగా ముందు ఉంటారు. ఆప్యాయత, ఆదరణ అదిగా ఉంటుంది. ప్రతి విషయానికి కూడా మంచిగా ఆలోచిస్తారు, మంచి వ్యవహారం చేస్తుంటారు. కాబట్టి మిథున రాశి వాళ్ళకి ఏ భయం అంటూ ఏమీ లేదు. అన్నీ కూడా గ్రహాలు కూడా మంచి సపోర్ట్ చేస్తున్నాయి. జాగ్రత్తగా గ్రహాలను బట్టి మన అడుగులు నడుచుకుంటూ ఉంటే అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు లక్ష్మీ అమ్మవారిని చక్కగా పూజ చేసుకోండి, మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. ఎర్రని మంకిన పూలతో పూజ చేయండి ప్రతి శుక్రవారం అమ్మవారికి. అన్ని విధాలు కూడా సకల అష్టైశ్వర్యాలు కలుగుతాయి, ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక వాళ్ళకి మానసిక వ్యధ పెరుగుతూ ఉంటుంది. ఏంటి వ్యవహారం, ఏం పనులు లేకపోతున్నాయి, పనులు తక్కువైపోతున్నాయి, అలర్ట్ పెరిగిపోతుంది, ఏమిటి అని ఆలోచిస్తూ ఉంటారు. ఆరోగ్యంలో కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎలర్జీస్ వంటివి వస్తూ ఉంటాయి. కొంచెం సైనస్ ప్రాబ్లం వాళ్ళకు కూడా కొంచెం సైనస్ ప్రాబ్లం వాళ్ళకు కూడా తలనొప్పులు అవి ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇవన్నీ సహజంగా వచ్చేవి, కానీ భయపడకండి. ఈ కర్కాటక వాళ్ళకి టైం బాగుంది. టైం బాగున్నప్పుడే ఏదైనా సరే మీరు చేయాల్సిన పనులు జాగ్రత్తగా మలుచుకోండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ కర్కాటక రాశి వాళ్ళకి జల్సాలు ఎక్కువగా ఉంటాయి, ఖర్చులు విపరీతంగా ఉంటాయి. ప్రతి కూడా మేము చెప్పిందే వినాలి అనే పట్టుదలగా ఉంటుంటారు. కానీ ఉన్నప్పటికీ కూడా మంచి మనసు ఉంటుంది, మంచి మార్గం ఉంటుంది, అన్ని విధాలు కూడా బాగుంటారు. భార్యాభర్తలు కూడా అన్యోన్య జీవితం గడుపుతుంటారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు నిత్యము మీరు ఏ దేవుణ్ణి అయితే ప్రార్థిస్తారో ఆ దేవుణ్ణి ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి, పుణ్య కార్యక్రమాలు చేస్తుండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి సంకల్పం బాగానే ఉంటుంది, గ్రహాలు కూడా బాగానే ఉన్నాయి. అష్టమ శని నడుస్తుంది, సమస్యలు ఎదురవుతున్నాయి, భయపడకండి. అనుకున్న అనుకున్నట్లు అయిపోతే మనం వాళ్ళు లేనన్నట్టుగా ప్రతి కూడా ఆవేదన బాధ అధికంగా ఉంటుంది. అప్పుడప్పుడు చేసే వ్యాపారాల మీద కూడా నష్టం నష్టం రావడం ఆస్కారం ఉంది. పండ్లు కూరగాయ వ్యాపారస్తులకు కూడా మిశ్రమ ఫలితంగా ఉంటుంది. రవాణా రంగాలకు కూడా కలిసి వచ్చే కాలమేను. కానీ ఏ పనైనా సరే ఈ ప్రభావ దోషంలో ఉన్నారు కాబట్టి శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. ఆరోగ్యంలో మాత్రం జాగ్రత్త అవసరము. ప్రతి కూడా ఆచితూచి వ్యవహరిస్తుండండి. పనిభారం పెరుగుతుంది. షాపుల్లో పనిచేసే వాళ్ళు కూడా సరిగా పనికి రాకపోయేటప్పటికి ఇబ్బందులు కూడా అధికమవుతుంటాయి. బాధ్యతలు పెరుగుతుంటాయి. బాధ్యతలు ఏ కొద్ది కూడా ఆందోళన పెరుగుతుంటుంది. జాగ్రత్తగా ఉండండి. కొంచెం కొంచెం హెల్త్ విషయంలో కూడా అప్పుడప్పుడు సమస్యలు అధికమవుతాయి. అధికమైన భయ భయ బాధ బాధపడద్దు, భయపడద్దు. ఏదైనా సరే దాన్ని రెమెడీ చేసుకుంటే అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ చక్కగా మీరు ఆదిత్యని పూజ చేసుకోండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. ముందు అన్నిటికంటే కూడా ఆరోగ్యం చేకూరుతుంది, ఇబ్బంది అంటూ ఉండదు.
తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు. గ్రహాలు కూడా మంచి సపోర్ట్ చేస్తున్నాయి. జాక్పాట్ కొడతారు కన్యారాశి వాళ్ళు అన్నట్టుగా ఈ సంవత్సరం వాళ్ళకి చాలా బాగుంది. ప్రతి విషయంలో కూడా మంచి ముందే ఉంటారు. మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు. మంచి అభివృద్ధి కానవస్తుంది. మంచి ఆలోచన జ్ఞానంతో ప్రతి ఒక్కరు గురి చేస్తారు. క్రియేటివ్ మైండ్తో ప్రతి పని కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి ఆరోగ్యంలో కూడా చికాకులు చాలా వరకు తగ్గినట్టు అనిపించాలి. మనశ్శాంతి చేకూరుతుంది. ఇబ్బంది అంటూ ఏమీ లేదు. అప్పుడప్పుడు ఈ ఇంట్లో కూడా శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. వివాహం కాని వాళ్ళు వివాహాలు చేయడానికి కూడా ఆస్కారం ఉంది. అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ కన్యారాశి వాళ్ళకి ఏమి భయపడ అవసరం ఏమీ లేదు. టైం చాలా బాగుంది కాబట్టి ప్రతి పని కూడా నిర్విఘ్నంగా సాగించండి. అన్నీ కూడా తేలిగా సాల్వ్ అయిపోతే ఇబ్బంది అంటూ ఉండదు. ఈ ఈ రాశి వాళ్ళు చక్కగా అమ్మవారిని పూజ చేసుకోండి. దాంతోపాటు గణపతిని కూడా పూజ చేసుకోండి. మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి ప్రతి అవకాశాలు దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి. ఎందువల్ల అనేది ఇబ్బంది పడుతూ ఉంటారు. టైం అంతా ఫేవర్గా లేదు. ఈ గ్రహాలు కూడా అనుకూలంగా, ఆ మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి. కొన్ని గ్రహాల వల్ల ఇబ్బంది ఎక్కువగా ఉంటుంది. ఉన్నప్పటికీ కూడా భయపడకండి. చేసే పని మీద ధ్యాస పెట్టండి. బాధ్యత రహితంగా కాకుండా బాధ్యతాయుక్తంగా పనిచేయండి. చేసినట్టయితే అన్ని విధాలా బాగుంటుంది. అప్పుడప్పుడు విద్యార్థులు చదువుల పట్ల ఏకాగ్రత లోపం అధికంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా అశ్రద్ధ పెరుగుతుంది. వ్యాపారస్తులకు కూడా వ్యాపారం మీద దృష్టి తగ్గి అదర్ వ్యాపారంతో కాలాన్ని వృధా చేస్తుంటారు. బ్యాంకు రుణాలు అధికంగా చేసుకుంటూ ఉంటారు. చేసేటప్పటికీ అవి తీర్చలేక చివరికి చాలా ఇబ్బందులు పాలవుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ తులారాశి వాళ్ళకి టైం ఫేవర్గా లేదు కాబట్టి ప్రతి సమస్య ఎదురవుతుంటుంది. జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వాళ్ళు మీరు పుణ్యక్షేత్రం దర్శించండి. దైవ కార్యక్రమంలో పాల్గొనండి. విశ్వదైవాన్ని చక్కగా లలిత సహస్రనామ పారాయణ చేయండి. అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది. ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు టైం అంత బాగాలేదు. టైం బాగాలేదు లేనప్పుడే మనం జాగ్రత్త పడాలి. ఒత్తిడి కూడా పెరుగుతుంది. గృహంలో కూడా అశాంతి అధికంగా ఉంటుంది. బాధ్యతలు పెరుగుతూ ఉంటాయి. విద్యార్థులు కూడా ఏదో చేశాము చేయని అంటారు. ఉద్యోగస్తులు కూడా ఉద్యోగాల ఆందోళన అధికంగా ఉంటుంది. వివాహం కాని వాళ్ళకు కూడా వివాహాలు కావడం లేదు ఏంటి అనే సమస్య అధికంగా ఉంటుంది. ఇవన్నీ కూడా వృశ్చిక రాశి వాళ్ళకి టైం బాగాలేదు కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ సంవత్సరంలో కొంచెం ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా అనుకున్న పనులు సక్రమంగా నెరవేరుతాయి. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు ఏదైనా సరే చెయ్యాలనుకున్నప్పుడు కొంచెం చూసి టైం చూసుకొని దిగండి. దిగినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. ఇబ్బంది అంటూ ఉండదు. దైవ కార్యక్రమంలో పాల్గొనండి. కొంచెం దాన ధర్మాలు చేస్తుండండి. అప్పుడప్పుడు విష్ణుదైవాన్ని పూజ చేసుకోండి. మీ సమస్యలన్నీ తీరిపోతాయి.
తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి సర్వతా అనుకూలంగానే ఉంటుంది. గ్రహాలు కూడా అనుకూలంగానే ఉన్నాయి. ఇబ్బంది అంటూ ఏమీ లేదు. ఏ ప్రతి మనోధైర్యంగా వ్యవహరించుకుంటూ ఉండండి. ఎందుకంటే ప్రతి విషయాన్ని భయపడుతుంటారు. భయాన్ని పక్కన పెట్టండి. ఒత్తిడి పెరుగుతుంది, పనివాడి సమస్యలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ ధనుసు రాశి వాళ్ళకి టైం అంత ఇదిగా లేదు కాబట్టి వస్తుంటాయి. వచ్చే భయపడకండి. అప్పుడప్పుడు కొంచెం చికాకు అనిపించగానే భగవన్నామం చేయండి. చేసినట్లయితే అన్నీ కూడా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ ధనుసు రాశి వాళ్ళకి వివాహం చాలామందికి అవటం లేదని బాధ అధికంగా ఉంటుంది. వివాహాలు కాలేదని భయపడకండి. మీరు ప్రయత్నం చేయండి. కొన్ని విషయాల్లో ఇదిగానే ఉంది, గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి వివాహాలు కూడా అయిపోతాయి. ఉద్యోగాలు రాని బాధపడుతూ ఉద్యోగాలు కూడా వస్తాయి. అన్ని విధాలు ప్రతిదానికి మనోధైర్యం ఎక్కువగా ఉండాలి. ధైర్యంగా ఉన్నట్లయితే అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. పాత బాకీలు ఎవరన్నా ఉంటే వసూలు చేసుకోండి, సమస్యలన్నీ తీరిపోతాయి. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమి లేకపోయినప్పటికీ కూడా ఏదో ఒక సమస్య బట్టి పీడిస్తుంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వారు చక్కగా దక్షిణామూర్తి పూజ చేసుకోండి. ఈ ప్రతి గురువారం స్వామివారికి శనగలు నైవేద్యం పెట్టండి. అన్ని విధాలు కలిసి వస్తుంది. మీకు ప్రతిదానికి కూడా రెమెడీ అంటూ ఒకటి ఉంది. చేసినట్లయితే అన్నీ కూడా మంచి పురోగతి కానవస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి మంచి అనుకూలమైన టైం ఆసన్నమవుతుంది. ఇప్పటిదాకా పాట పాట కష్టాలు తీరిపోతాయి. ఆరోగ్యంలో కూడా చికాకులు తగ్గిపోతుంటాయి. కొంతమందికి ఏళ్ళనాటి ప్రభావం వల్ల ఫస్ట్ సెకండ్ థర్డ్ అని మూడు త్రీ టైమ్స్ మూడు సార్లు two and half two and half ఇయర్స్లో ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా ఎండింగ్లో కొంతమందికి మంచిగా చేస్తాడు. పిల్లలు కూడా మంచి మంచి చదువుల్లో బాగా రాణిస్తారు. విదేశాలు వెళ్ళే వాళ్ళు కూడా ప్రయత్నం చేయండి. అనుకున్న పనులను కూడా సక్రమంగా నెరవేరుతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు మీరు చక్కగా నిత్యము ప్రభుత్వ ఉద్యోగాలు చేసే ఎవరైనా సరే ప్రభుత్వాల రక్షణ ఎగ్జామ్స్కి అటెండ్ అవ్వండి, క్వాలిఫై అవుతారు, ఇబ్బంది అంటూ ఉండదు. ప్రభుత్వ రంగ సంస్థల వాళ్ళకి గవర్నమెంట్ ఎంప్లాయీస్ మామూలు సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు కూడా కలిసి వచ్చే కాలం, ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి, అన్ని విధాలు బాగుంటుంది. రవాణా ట్రాన్స్పోర్ట్ రంగాల వాళ్ళకి కూడా బాగా కలిసి వస్తుంది. ప్రతిదీ కూడా ఈ మకర రాశి వాళ్ళకి టైం కొన్ని విధాలు ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా అన్ని విధాలు బాగుంది కాబట్టి ప్రతి కూడా జాగ్రత్తగా మలుచుకోండి, అన్ని విధాలు బాగుంటుంది. ఈశ్వరుడికి అభిషేకం చేసినట్లయితే ప్రతి సోమవారం నాడు చేయించండి, ఈ సమస్యలు తీరిపోతాయి. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వారికి సంకల్పశక్తి అనుకూలంగా ఉంది. గ్రహాలను కూడా అనుకూలంగానే ఉన్నాయి. గ్రహ కూటమి అనేది ప్రతి మనిషికి జరుగుతూనే ఉంటుంది. ఈ గ్రహాలు అనుకూలంగా లేకపోతేనే సమస్య అధికమవుతూ ఉంటాయి.
మనం చేసే మనం మన ఇంట్లో ఉంటే మనం హ్యాపీగా ఉంటాం, అలాగే పక్క ఇంట్లో ఉంటే కొంచెం అన్ఈజీగా ఫీల్ అవుతాం. గ్రహాలు కూడా అంతే, వాటి స్థానాల్లో కనుక ఉన్నట్టయితే మనకు మంచి ప్రయోజనకరంగా ఉంటుంది. అవి పక్క దాంట్లో ఉంటే ఇంకొక వేరే ప్లేస్లో ఉన్నట్టయితే సమస్యలు అధికం అవుతూ ఉంటాయి. అది కొంచెం గ్రహించుకుంటూ ఉండాలి. గ్రహించినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. ఈ కుంభరాశి వాళ్ళకి పనిభారం పెరుగుతుంది. ప్రణాళికలు వేస్తూనే ఉంటారు కానీ అనుకున్నవన్నీ సాధించలేకపోతూ ఉంటారు. ఉద్యోగస్తులు కూడా ఉద్యోగులు భద్రత కోల్పోతారు. ప్రతిదీ కూడా చేయలేదనే బాధ కూడా అధికంగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ కుంభరాశి వాళ్ళకి కొంచెం కనపడుతూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యంలో జాగ్రత్త. మన అన్నిటికంటే ఆరోగ్యం మహాభాగ్యం అన్నట్టుగా ఆరోగ్యంలో జాగ్రత్త ఉన్నట్లయితే సమస్యలు ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ప్రతిదీ కూడా చేదాకా వచ్చి జారిపోతున్నాయి అనే భయం కూడా అధికంగా ఉంటుంది. దాన్ని కూడా భయపడకండి. మనోధైర్యంగా నిలిచినట్లయితే ఈ కుంభరాశి వాళ్ళకి టైం త్వరగానే ఉంది. ఏడు రాశి వెళ్ళిపోతుంది కాబట్టి శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి గురుబలం తగ్గింది. గురువు మంచి యోగప్రదంగా ఉన్నట్లయితే మీనరాశిలో ఏ సమస్య ఉండేవి కాదు. ఇప్పుడు ఏళ్ళ స్టార్ట్ అయ్యింది. ఈ గ్రహ ప్రభావాలు కూడా అనుకూలంగా లేవు. సమస్యలు కూడా అధికంగా ఉన్నాయి. గృహంలో కూడా చికాకులు, ఆందోళన పెరుగుతుంది. అప్పుడప్పుడు ఏదైనా ఎందుకున్నామా ఈ జీవితం ఎందుకు అన్నది కూడా వస్తుంది. ఉద్యోగస్తులకైతే పనిభారం పెరిగి పైవాళ్ళ నుంచి వచ్చే ఒత్తిడి అధికమై ఇబ్బంది పడుతున్నారు. ఉద్యోగాలు చేసే వాళ్ళకు కూడా నిరుత్సాహం అధికంగా ఉన్నది. బ్యాంకుల్లో పనిచేసే వాళ్ళకు కూడా పనిభారం పెరుగుతుంది. పని వాళ్ళకి సమస్యలు అధికంగా ఉన్నాయి. ఈ మీనరాశి వాళ్ళకి అప్పుడప్పుడు చికాకులు వచ్చినప్పటికి కూడా కొన్ని రంగాల్లో బాగానే ఉంటారు, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. చేసే పని మీద ధ్యాస పెట్టండి. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటుండండి. దైవ కార్యక్రమాల్లో పాల్గొన్నప్పటికి కూడా అప్పుడప్పుడు దానాలు చేస్తూ ఉండండి. కొంచెం శనగలు దానం ఇవ్వండి. చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. దాంతోపాటు శనికి తైలాభిషేకం చేయించుకోండి. ప్రతి నెలకోసారి చేయించి గొడుగు దానం ఇచ్చినట్లయితే ఈ మీనరాశి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా తీరిపోతుంది. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశి ఫలాలు తెలుసుకున్నాం కదా. మళ్ళా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.